వాసనతోటి రోగాన్ని గుర్తుపట్టేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, స్కాట్లాండ్ ఒక పెద్దానికి పార్సి పార్కిన్సన్ వ్యాధి వచ్చింది. అయితే ఆయన నుంచి వెలువడే వాసనలో ఏదో తేడా ఉందని అతని భార్య రిటైర్డ్ నర్సు జోయా మిల్లర్ గుర్తించి పరీక్షలు చేయించారన్నమాట. దీంతో అతనికి పార్కిన్సన్ ఉందని పార్కిన్సన్ వ్యాధి ఉందని బయటపడింది. దీంతో పార్కిన్సన్ వ్యాధిగ్రస్తులు ప్రత్యేకమైన వాసన వెదజల్లుతారని గుర్తించి ఆ దిశగా చేసిన పరిశోధనలో ఈ నర్సు జోయిని కూడా జోయ్ మిల్లర్ని కూడా భాగస్వామ్యం చేశారన్నమాట. శునకాలకు సైతం వాసన గుర్తించి అమోఘమైన శక్తి ఉన్న ఆ వాసన ఏ రోగానికి సంబంధించిన గుర్తించే స్థాయి పరిశోధన జరగలేదన్నమాట. సప్తవర్ణ శోభితమైన పుష్పజాతులు వనంలో విహరిస్తే మనం ఒక ముక్కు పుటాను తాకే సువాసనను చూస్తే మనుషులు మనుషుల్ని తేలికపరిచే పువ్వులే కాదు, మనుషులు సైతం చాలా ప్రత్యేక వాసనను వెదజల్లుతున్నారని శాస్త్రవేత్తలు చెప్తున్నారన్నమాట. అంటే మనుషులు కూడా ప్రత్యేకమైన వాసన వెదజల్లుతుంటారు అన్నమాట. ఇది గ్రీక్ కాలంలోనే ఉందట. మనం అనా అనారోగ్యంగా ఉంటే మన నుంచి వెలువడే వాసనలు అంతకు ముందు కంటే వేరుగా ఉంటాయి ఉంటుందట. గ్రీకుల కాలంలో వైద్యులు ఎవరికైనా అనారోగ్యం ఉంటే వారి వాసన చూసి ఆరోగ్య పరిస్థితి విషమించిందో లేదో చెప్పేవారు. శ్వాసను బట్టి కాలేయ వైఫల్యం కనిపెట్టేవారు. అతని నుంచి తీయని ఫలాల వాసన వస్తుంటే చక్కెర వ్యాధి బారిన పడినట్టు లెక్క. ఇదే విషయాన్ని పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోని నాటి నోబెల్ గ్రహ గ్రహ అవార్డు గ్రహీత రసాయన శాస్త్రవేత్త లివింగ్ పాలింగ్ వెల్లడించారు. శ్వాస ద్వారా రెండు వందల యాభై రకాల వాయువులు వెలువడతాయని పేర్కొన్నారు. ఈ వాయు రసాయనాలనే వొలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ అంటారన్నమాట. ఈ ఆర్గానిక్ కాంపౌండ్స్ వొలటైల్ ఈ విపిసిలు ఉంటాయని పాలింగ్ కనిపెట్టాక ఆ దిశగా పరిశోధనలు చేసిన ఇంకొందరు శాస్త్రవేత్తలు వందలాది వొలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ ఉన్నట్టు గుర్తించగలిగారు. వీటిలో కొన్ని వాసన వస్తాయి, కొన్ని అసలు రావు. వాటిని కానీ వాటిని పీల్చినప్పుడు తేడాన్ని ముక్కును బట్టి కనిపెట్టగలరు అన్నమాట. ఈ అందుకనే వా నానా రకాల వృత్తుల్లో వాతావరణం మధ్య మనుషులు వేరువేరు దుర్వాసన కంపుకొట్టడంలో కొత్త ఏమో ఉంది అనుకోవచ్చు. కానీ వాసన నుండి ఆరోగ్య రహస్యాలు అనారోగ్యం బారిన పడి ఉన్నాయని గుర్తించవచ్చు అనమాట. మనకు మేలు చేసే ఎన్నో సూక్ష్మజీవులు రకరకాల మన శరీర ఆవాలు వేరు వేరు చోట్ల నుంచి గ్రంథించిన వెలువరిచే స్రావాలతో ప్రతిచర్య జరిపి సూక్ష్మజీవులు సరికొత్త రసాయన వ్యర్థాలను విడుదల చేస్తారనమాట. అవన్నీ చర్మ గ్రంథుల స్రావాలు కలిసిపోయి చెమట రూపంలో బయటకు వస్తాయి. ఈ చెమటలో దాదాపుగా ఐదు వందల రకాల రసాయనాలు ఉంటాయని పరిశోధన తేలన్నమాట. అంటే మన చెమటలోనే ఐదు వందల రకాల రసాయన ఉంటాయి. వాటి ద్వారా మనం ఆరోగ్యంగా ఉన్నామో లేదో వాసన వస్తుందన్నమాట. మనిషి అనారోగ్యంగా ఉంటే ఆ ఆ మనిషి చెమట శ్వాస ద్వారా వ్యక్తమయ్యే వాసన విభిన్నంగా ఉంటుంది. ఆ వాసనే మన ఆరోగ్య అనారోగ్య వివరాలు తెలియజేస్తుందని ఐర్లాండ్లోని డబ్లిన్ సిటీ విశ్వవిద్యాలయంలోని అనలైటికల్ కెమిస్ట్రీ విభాగం అసోసియేట్ ప్రొఫెసర్ చెప్పారన్నమాట.
ఈ దిశగా చేసే పరిశోధనలకు అనలైటికల్ టూల్ మాస్ స్పెక్ట్రోమీటర్ సహాయపడుతుంది. చెమటలోని పోషకాలను వాడుకున్న బ్యాక్టీరియా అందులోని ఇంకొన్ని సూక్ష్మజీవులను పెంచడంతో ఆ చెమట ప్రత్యేకమైన వాసన సంతరించుకుంటుంది. అందుకే చర్మ చర్ చర్మాలపై పరిశోధనలకు మున్ముందు ముమ్మరం చేస్తుందన్నమాట. కణాలు రోగాల బారిన పడకుండా మంచి బ్యాక్టీరియా మానవ కణాలు ఎలా సమన్వయంతో పనిచేస్తాయనే దానిపై పరిశోధన చేస్తున్నారు. ఈ పరిశోధన చేయడం వల్ల వాసన ద్వారా ఏ రోగాలు వస్తాయని కూడా తెలిసిపోతాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.